రైట్.
నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఖమ్మంలో ఉన్నానండి. ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు జనవరి అండి. ఈరోజు వచ్చేసి శుక్రవారం రోజు. ఈ కార్ అయితే నేను ఒక నాలుగు రోజుల క్రితం అయితే మన ఛానల్లో వీడియో చేశాను, అమ్మడానికి ఉందని చెప్పి. మా బాబాయ్ వాళ్ళ కార్ ఇది, నేనే తీసుకొచ్చి ఢిల్లీ నుండి మా బాబాయ్ వాళ్ళకైతే అమ్మాను. సో వాళ్ళు అమ్మడానికి అయితే ఉందని చెప్పి ఇదే ప్లేస్లో పెట్టి నేనైతే వీడియో తీశాను. ఆ వీడియో చూసిన తర్వాత మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేట, మహబూబ్ నగర్ కదా, మహబూబ్ నగర్ నారాయణపేటకు చెందిన ఆనంద్ అన్నయ్య అయితే, ఈ అన్నయ్య అయితే నాకు ఒక హాఫ్ అన్ అవర్లోనే ఆ బండి వీడియో చూసి నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు.
ఉమ్మడి మహబూబ్నగర్.
దాని తర్వాత టూ డేస్ తర్వాత వచ్చి తీసుకెళ్తామని చెప్పేసి అని ఈరోజు ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు ఉదయం ఆరున్నర గంటల సమయంలో అయితే వాళ్ళు వచ్చారు. నేను కూడా ఇంకా ఏం రెడీ అవ్వలేదు. అన్నయ్య వాళ్ళు నైట్ వాళ్ళకి మూడు వందల యాభై కిలోమీటర్ దూరం నుంచి అయితే వాళ్ళైతే రావడం జరిగింది. సో వాళ్ళు నైట్ బయలుదేరి ఎర్లీ మార్నింగ్ అయితే ఐదున్నర ఆరు గంటలకైతే ఖమ్మంలో దిగారు. దిగిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడికే వచ్చారు. సరిగా టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి అని అన్నయ్య వాళ్ళు బండి చెక్ చేసుకున్నారు. అంతా ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు సమయం వచ్చేసి సుమారు ఏడున్నర గంటల సమయం అవుతుంది. ఇది రెండు వేల పద్నాలుగు హుండై ఎక్సెంట్ స్పోర్ట్స్ వేరియంట్ బండి అండి. ఎనభై వేలు తిరిగింది. మా బాబాయ్ పేరు మీద ఉంది. అన్నయ్య వాళ్ళకైతే ఒక నాలుగైదు రోజుల లోపల, అంటే ఒక వన్ వీక్ లోపల అన్నయ్య వాళ్ళకి నేను సీసీ తీసి ఇచ్చే బాధ్యత అయితే నాదే ఉంటుందండి. ఇప్పుడు ఈరోజు ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడున్నర గంటల వరకు ఈ బండి పైన ఎటువంటి చలాన్లున్నా ఏదున్నా సరే దానికి పూర్తి బాధ్యత నాదే ఉంటుంది. అంటే మా బాబాయ్ది నాదే ఉంటుంది, నాదే రెస్పాన్సిబిలిటీ. అన్నయ్య వాళ్ళకి సీసీ తీసి ఇచ్చే బాధ్యత కూడా నాదే ఉంటుంది. ఈ టైం నుంచి ఇంకా ఇప్పుడైతే వాళ్ళకైతే బండి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఈ టైం నుంచి పూర్తి రెస్పాన్సిబిలిటీ వాళ్ళది. అంటే ఇంకా దానిపైన ఎటువంటి పోలీస్ కేసులు ఉన్నా కానీ చలాన్లు ఉన్నా కానీ ఏదైనా సరే వాళ్ళకి సంబంధం ఉంటుంది. సో ఎందుకంటే ఇప్పుడు మేము ఏం కాగితం రాయించుకోవట్లేదు కాబట్టి డైరెక్ట్గా ఇది వీడియో తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ కారు గురించి అయితే నాకైతే చాలామంది అయితే కాల్ చేశారు. సో నేను కొన్ని కాల్స్ అయితే కూడా అటెండ్ చేయలేకపోయాను. దయచేసి ఏమనుకోకండి సార్. ఈ కార్ అయితే ఆల్రెడీ నేను చాలామంది చెప్పాను అడ్వాన్స్ వచ్చిందని చెప్పేసి అని. ఈ కార్ అయితే ఇప్పుడు అన్నయ్య వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఈ కారు నేను అన్నయ్య వాళ్ళకైతే మూడు లక్షల యాభై వేల రూపాయలకైతే ఇప్పించడం అయితే జరిగింది. ఓకేనా అన్న? Okay, congrats. ఎలా ఉంది? మీరు చెప్పినట్టే ఉందా కారు? ఏమైనా రిపోర్ట్ తేడా ఉందా? ఈ అన్న డ్రైవరు, అంటే డ్రైవర్ అంటే దాని గురించి తెలిసిన అవగాహన ఉన్న వ్యక్తి. అన్న ఎలా ఉంది బండి? ఓకే కదా, నచ్చింది కదా అన్న? ఇగో కార్లో ఇంకో కీ ఇంట్లో ఉంది, నేను ఇప్పుడు ఇంటి దగ్గర తీసుకెళ్ళి ఇంకో సెకండ్ కీ కూడా ఇస్తాను. ఓకే, అన్నయ్య వాళ్ళు అయితే ఇప్పుడైతే తీసుకొని అయితే నారాయణపేట అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతారు. సో బండి అయితే నేనైతే వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేశాను. రైట్, ఒకసారి అయితే ఈ బండి నేను మరొకసారి రౌండప్ చేసి చూపిస్తాను. అన్న ఎలా ఉంది చెప్పండి అన్న, బండి ఎలా ఉంది?
ఓకే ఓకే, బాగుంది బాగుంది బాగుంది.
ఓకేనా?
ఓకే.
ఇక అన్నయ్య వాళ్ళ తీసుకుంది. దీనికి సీసీ తీసిచ్చే బాధ్యత కూడా నాదే.
దానికే.
ఇంకా ఈ అన్నయ్య వాళ్ళే వీడియో తీసింది, వాళ్ళ నలుగురు వచ్చారు.
అది బాగా మంచిగా.
ఈ కార్ మేము పర్సనల్గా యూజ్ చేసిన కార్ అండి ఇది. ఎందుకంటే కొత్త కార్ అంటే మేము అంత మాకు తెలియదు, మేము రెగ్యులర్గా ప్రతిరోజు వాడుతూ ఉంటాం కాబట్టి అంత పక్కాగా చెప్పాను నేను. దీని మీద స్క్రీన్ ఉంది, బ్యాటరీ, వారంటీ కార్డు అన్నీ ఉన్నాయి. నేను అన్నీ అన్నయ్య వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఓకే సార్, ఇలా అన్న ఒకసారి రాను.
ఆఫ్ చేయాలి కదా.
ఏం లేదు, చాలా ఉంది. మాట్లాడు నాన్న నాన్న ఏమనకు.
అట్లా కాదన్న, ఇట్లా పట్టుకో, నేను మాట్లాడతాను ఇంకా.
ఓకే ఓకే.
అన్న అన్న వస్తాడు. ఓకే, అట్లా కార్ని పెట్టు, కార్ని పెట్టు.
కార్ కార్కెళ్ళి చూపెట్టన్నా. ఓకే అట్లా పట్టుకో. ఓకే సార్, చాలామంది అయితే నాకైతే ఢిల్లీ ఎప్పుడు వెళ్తానని చెప్పేసి అడుగుతున్నారు. అక్కడ చలి బాగుందండి, చలికి నేనైతే కొంచెం ప్రాబ్లం ఉంటుంది నాకు. సో అందుకోసమనే నేను పండగ తర్వాత అయితే ఢిల్లీ అయితే వెళ్ళడం జరుగుతుంది. నిన్న కూడా ఒకసారి వచ్చి మా స్టేషన్ గన్పూర్ నుంచి అయితే ఒకసారి అయితే నిన్న సాయంత్రం నా దగ్గరకు వచ్చారు. సార్ వాళ్ళు స్పెషల్గా కలుద్దామని నా దగ్గరకు వచ్చి నాకు ఒక ఇరవై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ కూడా ఇచ్చారు, ఒక బండి తీసుకురమ్మని చెప్పేసి అని. వద్దులేండి సార్ నేను వెళ్ళాలంటే, లేదు లేదు మిమ్మల్ని కలవాలని చెప్పేసి అని అయితే వచ్చారు. అన్న thank you, మీకైతే మంచి బండి అయితే ఇప్పిస్తాను. నేను పండగ తర్వాత అయితే నేనైతే ఢిల్లీ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ లోపల మీకు ఎవరికైనా కార్స్ అవసరం ఉంటే నాకైతే చెప్పండి, నేను రిమైండ్ చేస్తూ ఉంటాను. మొన్న కూడా ఒక X five hundred thirty thousand తిరిగిన ఒక బండి అయితే అది ఛానల్లో పెట్టాను, నేను లైవ్లో లేను కాబట్టి అది వెంటనే అమ్ముడుపోయింది. ఓకే సార్, మీకు ఎవరికైనా కార్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే మీకు ఎటువంటి కార్ అయినా సరే నేనైతే ఇప్పిస్తాను. Okay sir.